అందచందములను ఆస్తిగా భావించి, అందచందములను ఆస్తిగా భావించి అదరిపడిన క్షణమే మదము దిగును, అదరిపడిన క్షణమే మదము దిగును. తనువు వాడిపోవు మనసు వాడని పువ్వు, తనువు వాడిపోవు మనసు వాడని పువ్వు, తెలిసి మెలగుమయ్య తెలుగువాడ, తెలిసి మెలగుమయ్య తెలుగువాడ. ఎవరైనా సరే నా అందచందాలే ఆస్తి అని కానీ మిడిసి పడకూడదండి. ఎందుకంటే అందం ఎప్పుడు కూడా శాశ్వతం కాదండి. ఎంత అందంగా ఉన్న వాళ్ళైనా సరే కొన్నాళ్ళకి వృద్ధాప్యం రావడం, అసలు వాళ్ళ అందమే లేకుండా పోయే అవకాశం ఉందండి. కానీ మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకున్నారనుకోండి, వాళ్ళకి అందం తగ్గినా శరీరం ముడతలు పడినా కూడా వాళ్ళని ఎవరైనా గౌరవిస్తారండి. అది తనువు వాడిపోవు మనసు వాడని పువ్వు. శరీరం వాడిపోవచ్చు, మనసు మాత్రం వాడని పువ్వులాగా ఎప్పుడు కూడా అది కళకళలాడుతూనే ఉంటుందండి. అందుకని మరి అందచందాల గురించి ఎప్పుడు కూడా మనం అందంగా ఉన్నామని మాత్రం విర్రవేగకూడదు.